Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియో వచ్చేసి మన ఆడవాళ్ళకి ఎంతో ఉపయోగపడే మన వంటింటి చిట్కాలు నాకు వచ్చినవి కొన్ని నేను మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన ఫస్ట్ టిప్ వచ్చేసి అయితే కొత్తిమీర. కొత్తిమీర ఎక్కువ రోజులు పాడవకుండా ఉండాలంటే ఈ విధంగా మనం తెంపుకొని పెట్టుకున్నట్టయితే కొత్తిమీర అనేది పాడవదు. మన ఆడవాళ్ళకి మన వంటింట్లో అయితే కొత్తిమీర చాలా ఇంపార్టెంట్ కదా. ప్రతి ఒక్క కర్రీలో అయితే వేస్తాము, ఒక్క కర్రీలో కూడా మిస్ అవ్వకుండా మనం వేస్తూనే ఉంటాం కదా. సో అట్లా మనకి కొత్తిమీర ఎక్కువ డేస్ పాడవకుండా ఉండాలంటే ఒక మంచి బాక్స్ తీసుకొని అందులో అడుగున ఒక పేపర్ వేసుకొని అలాగే ఇలా మంచిగా నీట్గా తెంపుకోవాలి. ఒక్క చిన్న ఆకు కూడా పాడైపోయి ఉంటే కొత్తిమీర మొత్తం కూడా పాడైపోతుంది. ఒక చిన్న ముక్క కూడా పాడవ్వంది వేయండి. ఇంత కూడా ఖరాబ్ కాకుండా ఉన్న ఆకుని మీరు వేయాలి. కొంచెం కూడా పాడైన ఆకుని ఆ పర్లేదులే అని అట్లా మనం వేసినట్టయితే ఉన్న కొత్తిమీర మొత్తం కూడా పాడైపోతుంది అన్నమాట. ఈ విధంగా తెంపుకొని పైన ఒక పేపర్ వేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే మనకి కొత్తిమీర ఎక్కువ డేస్ వరకు నిల్వ ఉంటుంది, పాడవకుండా మనకి హ్యాపీగా మనం కర్రీస్లోకి వేసుకోవచ్చు అన్నమాట. ఈ టిప్ అయితే మీకు యూజ్ అవుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. నేను చెప్పే ఒక 5-6 టిప్పులో ఒక టిప్ అన్నా మీకు యూజ్ అవుతుందని చెప్పేసి ఈ tips అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ అయితే కరివేపాకు. చాలామంది కరివేపాకు తొందరగా పాడైపోతుంది అనుకుంటారు కదా. ఎందుకు పాడైపోతుందంటే మనం కొన్ని కొన్ని మిస్టేక్స్ చేయడం వల్ల పాడైపోతుంది అన్నమాట. మనం పచ్చిగా ఉన్నది అట్లనే తెంపేసి బాక్స్లో, నార్మల్ బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. అట్లా పెట్టుకోకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం కరివేపాకు తీసుకొచ్చిన వెంబటే మనం వాష్ చేసుకోవాలి. దాన్ని మంచిగా కడిగేసి కొద్దిసేపు ఎండలో ఆరబెట్టి కొంచెం తడి లేకుండా కూడా మనం తూడ్చుకొని ఆ తర్వాత ఇలా డబ్బాలో ఒక పేపర్ వేసుకోవాలి. పేపర్ వేసుకున్న తర్వాత మంచిగా ఆకులు ఆకులు తెంపి ఆ తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే కరివేపాకు ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుంది.
ఇప్పుడు వేస్తా బ్యాలెన్స్.
చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే కరివేపాకు తీసుకొస్తారు, కడిగేస్తారు, అట్లనే డబ్బాలల్లో ఇరిచేసి పెట్టేస్తారు. అట్లా పెట్టకూడదు. అవి కరివేపాకుని మంచిగా తూడ్చేయాలి. పచ్చిగా చేసినప్పుడు తూడ్చేస్తే బూజు పట్టకుండా ఉంటుంది. అట్లాగే మనకి ఎక్కువ రోజులు వస్తుంది అన్నమాట. మనం ఒకటేసారి తెచ్చి పెట్టుకుంటాం కాబట్టి మంచిగా నీట్గా కడిగేసుకొని ఆ తర్వాత ఇట్లా డబ్బాల పేపర్ వేసుకొని మంచిగా పైన ఒక పేపర్ వేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి 15 to 20 days వరకు కూడా ఎట్లా తెచ్చినామో అట్లా నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ టిప్ వచ్చేసి దోశ తావ అన్నమాట. చాలామంది అనుకుంటారు మా దోశ తావ ఎందుకు ఖరాబ్ అయిపోతుంది, దోశలే వెళ్ళడం లేదు. చాలామంది మిస్టేక్ చేస్తున్నారు ఫ్రెండ్స్.
సో నేను చెప్పిన విధంగా మీరు చేయండి, మీకు 100కి 200% రిజల్ట్ అయితే ఉంటుంది. మనము దోశలు వేసే ముందు అది అంటుకోకుండా, దోశ అంటుకోకుండా ఉండాలంటే ఇలా చిన్నగా ఆనియన్ని కట్ చేసుకొని ఒక చాక్కి లేదా స్పూన్కి పెట్టుకొని కొంచెం ఆనియన్ని ఆయిల్లో ముంచి ఇలా మనం దోశ తావ మొత్తం తిప్పాలన్నమాట. ఇలా ఒక నిమిషం మంచిగా ఆయిల్ ఆయిల్ తిప్పిన తర్వాత దోశ వేసుకుంటే మనకి తావ పాడవకుండా మనకి ఎక్కువ డేస్ ఉంటుంది. అట్లాగే మనకి దోశ వేసిన వెంబటే ఈజీగా వెళ్తుంది. ఇంకోటి ఏంటంటే మిస్టేక్, మనము దోశలు వేసి ఎప్పుడే ఎన్ని టైమ్స్ దోశలు వేసుకుంటే అన్ని టైమ్స్ మనం దోశ తావని తోముతాం. అట్లా మనం తోమితే దోశ తావ అనేది తొందరగా ఖరాబ్ అయిపోతుంది, మనకి దోశలు అనేవి వెళ్ళవు. సో నాన్ స్టిక్ అంతా పోతుంది. అట్లా తోమకుండా మనము 2-3 సార్లు దోశలు వేసుకున్న తర్వాత తోమాలన్నమాట. అట్లా చేస్తే మనకి దోశ తావ పాడవకుండా చాలా ఇయర్స్ వరకు ఉంటుందన్నమాట. ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అన్నమాట. మనం డ్రై ఫ్రూట్స్ తెచ్చుకొని బయటనే పెట్టుకుంటాం. నార్మల్గా ప్లాస్టిక్ డబ్బాలో వేసి అట్లా పెట్టేస్తాం కదా, అప్పుడు అవి ఏమవుతాయంటే కొంచెం మెత్తబడతాయి అన్నమాట. అట్లా మెత్తబడకుండా ఉండాలంటే ఇలా గ్లాస్ కంటైనర్లో వేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి డ్రై ఫ్రూట్స్ అనేవి ఎట్లా తీసుకొచ్చినామో అట్లా గట్టిగా ఉంటాయి. అలాగే బూజు పట్టకుండా గట్టిగా ఉంటుందన్నమాట. ఈ టిప్ అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ టిప్పులో నేను చెప్పే ప్రతి ఒక్క టిప్ కూడా యూజ్ఫుల్లే, మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే యాలకుల పొడి అన్నమాట. చాలామంది యాలకులు ఇట్లా అంటే మనకి అవసరం ఉన్నప్పుడు దంచుకొని పెట్టుకుంటారు కదా, అట్లా కాకుండా మనకి దేంట్లో అవసరమో దాంట్లోనే మనం దంచుకొని వేసుకోకుండా మనం యాలకుల పొడి చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకోవాలి. అయితే మనకి ఈజీగా ఉంటుంది. చాలామంది యాలకులు డైరెక్ట్ పట్టేస్తారు అంటారన్నమాట, అంటే యాలకులు పొడి అవ్వట్లేదు అని చెప్పేసి. అట్లా అంటే అట్లా పొడిగా మనకి నీట్గా మనం బయట కొనుక్కునే పౌడర్ లాగా రావాలంటే కొంచెమంతా షుగర్ వేసుకొని మనం యాలకుల పొడి పట్టుకున్నట్టయితే మనకి బయట కొనుక్కున్న పౌడర్ లాగానే మనకి ఇంట్లో కూడా అట్లాగే వస్తుంది. షుగర్ వేసుకొని యాలకుల పొడి చేసుకొని పెట్టుకోండి. ఇంకో టిప్ ఏంటంటే మనము ఏవైనా కొనుక్కొచ్చుకున్నప్పుడు డైరెక్ట్ డబ్బాలని మనం డబ్బాలలో ఏదైనా వస్తువు పోయాలంటే డైరెక్ట్ పోషిస్తే బయట ఈ విధంగా ఒలికిపోతాయి అన్నమాట. అట్లా మనకు డబ్బాల పోసేటప్పుడు ఒలికొద్దంటే ఇట్లా మంచిగా ఒక పేపర్ పెట్టుకొని ఇట్లా మనం పోసుకున్నట్టయితే మనకి ఒక్క చుక్క కూడా కింద పడకుండా మనకి డబ్బాల పడుతుంది అన్నమాట. సో మనం కూడా ఇట్లా టైం వేస్ట్ చేసుకోకుండా ఇట్లాంటి tips మనం యూజ్ చేసినాం అనుకో, మనకి చాలా పని కూడా తొందరగా అయిపోతుంది, మనకి సెకండ్ వర్క్ అనేది ఉండదు. I hope friends ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి అయితే మనం పాలు కాగబెడతాం కదా గంజులో, మనం గంజులో కాగబెట్టినప్పుడు కింద అడుగంటినట్టు అవుతుంది కదా పాలు కాగబెడితే.
సో అట్లా కాకుండా మనము ఒక 5 నిమిషాల పాటు నార్మల్ వాటర్ని వేడి చేసి పక్కన పెట్టి అదే గంజిలో మళ్ళీ పాలు పోసి వేడి చేసుకున్నాం అనుకో, మనకి అడగంటకుండా ఉంటుందన్నమాట. ఇట్లా మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో మీరు చెప్పినవి రాంగ్ అని చెప్పండి. పక్కా ఇవన్నీ కూడా మనకి యూస్ఫుల్ అన్నమాట. I hope like this video. Please do like and share, subscribe. Thank you.